నమస్తే, welcome to AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో మండల టీడీపీ అధ్యక్షుడు అమరాది వెంకట్రావు ఆధ్వర్యంలో టీడీపీ మండల కార్యకర్తలతో సమావేశం. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, అమలాపురం నియోజకవర్గ టీడీపీ పరిశీలకుడు ముదునూరి మురళీకృష్ణరాజును పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్. మే 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి అమ్ముడైపోయి టీడీపీకి ద్రోహం చేశాడని ఆరోపణ. ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన ముదునూరి మురళీకృష్ణరాజు పార్టీ వేరు, అజెండా వేరని విమర్శ. ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సత్యప్రభకు ఓటయ్యొద్దని, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సుబ్బారావు కి ఓటు వేయమని, వైసీపీ డబ్బుతో ఓటరుని ప్రలోభ పెట్టాడని మురళీకృష్ణరాజుపై పలువురు ఆరోపణలు వెల్లువెత్తాయి. మురళీకృష్ణరాజును పార్టీ నుంచి సస్పెండ్ చేసి పార్టీ నుంచి పొందిన పదవులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పార్టీలో ఉంటూ పార్టీకి ఓటేయలేదని ఎంపీ ఎమ్మెల్యేలకు వైఎస్ఆర్సీపీకి పాటుపడ్డారు.
రావడమే అక్రమంగా వచ్చాడండి ఈ పార్టీలోకి. సత్యప్రభ గారి భర్త చనిపోయి ఆవిడ ఇంకా గుమ్మం దాటకుండా రాకూడదనే టైంలో ఈయన దొంగదారులన్నీ ఎత్తుకుంటూ కొంతమంది టీడీపీలో ఉన్న నాయకులను ప్రలోభపెట్టి ఈయన పార్టీలో రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయన సులభానికే ఆయన పార్టీని ఉపయోగించుకున్నాడు తప్ప ఎప్పుడూ పార్టీకి ఆయన పనిచేసిన దాఖలాలు ఏమి లేవు. ఇది ఈ కార్యక్రమంలో ఎవరు నమ్మితే లేదని ఒక అపనమ్మకం ఆయనకు వచ్చిన తర్వాత అన్నవరంలో వన్ హోటల్లో మనం మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన సత్యదేవుని మీద ప్రమాణం చేసి చెప్పాడండి. ఆయన ఏం చెప్పాడండి? సత్యప్రభ గారిని నెగ్గించడానికి ధ్యేయం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నెగ్గించడానికి ధ్యేయం చెప్పాడండి. ఈ రోజు ఒక్కరోజు ఎలక్షన్ ఉందనగా ఆయన అసలు బుద్ధి బయట పెట్టుకొని ఈ వైసీపీ అనంతబాబు గారికి, వరిపూడి సుబ్బారావు గారికి, అలాగే సునీల్ గారికి అమ్ముడైపోయి సత్యప్రభ గారిని ఓడించి ఈ నియోజకవర్గంలో ఏదో పదవి పొందాలని దురుద్దేశంతో ఆయన పనిచేసాడండి వైసీపీకి. అందు గురించి పార్టీ అధినాయకులందరూ అందరూ గ్రహించి మురళీకృష్ణ గారు రాజు గారు చేసిన ద్రోహాన్ని అందరూ కూడా గ్రహించి ఆయన పార్టీ నుండి వెంటనే డిస్మిస్ చేయాలని కోరుకుంటూ, ఇది అందరూ మనోభావాలు దెబ్బ తీశారు కాబట్టి ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన పేరు చెప్పండి. Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు శేషారావు, జిల్లా సంయుక్త కార్యదర్శి, జనసేన పార్టీ. ఊసరవెల్లికి నిదర్శనం ఎవరైనా ఉన్నారా అంటే
ఇది నేను తెస్తాను.
అది ఒక మురళీకృష్ణంరాజు, ధర్మవరం చెందిన వ్యక్తి. అతనికి పార్టీ ఉంటుంది కానీ అజెండా ఉండదు. అతను నచ్చిన అజెండా అతనే రూపొందించుకుంటూ ఉంటాడు. నిరంతరం తన నమ్మిన వాళ్ళని మోసం చేసుకుంటూ ఇప్పుడు దాకా కొనసాగుతూ వచ్చాడు. మొదటి నుంచి మేము ఈ వ్యక్తి కరెక్ట్ కాదు అని చెప్తూ ఉన్నా సరే ఎందుకో అతన్ని నమ్ముతూనే ఉన్నారు, చివరికి మోసపోతూనే ఉన్నారు.
అతను మొన్నటి వరకు కూడా తిరిగి ఏదో మనకు చేస్తున్నాడని ఒక నమ్మకం కలిగించి చివరి నిమిషంలో, అంటే ప్రత్యేకంగా అతని దృష్టి ఏంటంటే మన సత్యప్రభ గారిని ఎమ్మెల్యేగా నెక్కించకూడదు, అది ప్రధానమైనటువంటి ఉద్దేశం. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే అతను అటెళ్ళి పిఠాపురాన్ని వర్మ గారికి సపోర్ట్ చేస్తాడు, పైన చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తాడు, కిందకొస్తే ఇక్కడ ఫ్యాన్కి సపోర్ట్ చేసి వరుపుల సుబ్బారావు సపోర్ట్ చేస్తాడు. అంటే అతని ఉద్దేశం ఏంటంటే ఏ పార్టీ వచ్చినా అతను లాభం పొందాలి, ఇలాంటి ఉద్దేశం కలిగిన వ్యక్తి. అలాగే డబ్బుకు అమ్ముడుపోయి ప్రజల్ని మోసం చేస్తూ ఇవి అతను పబ్బం కలుపుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి అలాగే ఇలాంటి వ్యక్తిని పార్టీలో ఉంచడం వల్ల మొదటి నుంచి పార్టీకి ఎవరైతే ఇలాంటి వ్యక్తిని పార్టీలో కొనసాగించడం వల్ల కష్టపడిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. మేము ప్రత్యక్షంగా అతను ఏం చేశాడో మేము చూసాం. కాబట్టి ఇలాంటి వ్యక్తిని మనం పార్టీలో ఉంచకూడదు. ఇలాంటి ఓసరవెల్లిని ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చేర్చుకోకూడదు. ఎవరో డబ్బులు తీసుకుని మనం పార్టీకి నమ్మిన వాళ్ళని మోసం చేయడం అనేది చాలా బాధాకరం. ఈ వ్యక్తిని అధిష్టానం వెంటనే గుర్తించాలి. గుర్తించి సస్పెండ్ చేయవలసిందిగా మేము అందరం కూడా కోరుతున్నాం.
జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ వాణిజ్య విభాగ కార్యదర్శిగా నాకు పదవి ఇచ్చినారు. కానీ అప్పటి నుండి నేను ఎవరికి ఏమీ మాట్లాడటం అనేది నేను సభలో ఎప్పుడు మాట్లాడలేదు. కనీసం ప్రజలు అందరినీ కలుపుకుని అందరూ ఒక సమిష్టిగా వెళ్ళాలనే భావంతో నేను ఇంతకాలం మా గ్రామంలో అందరినీ ఒకే కమిటీగా ఒక ఉన్నతంగా అందరూ కలిసి పనిచేయాలి తెలుగుదేశం పార్టీకి అని ఎన్నో విధాలుగా ప్రయత్నించాను. మా పెద్దలు కూడా ఇతను ఊసరు వెళ్ళి రంగులు మారుస్తూ ఉంటాడు అని చెప్పిన ఎవ్వరి మాట నేను పెడచెవిని పెట్టాను. కానీ మా పెద్దలందరూ కూడా నువ్వు జాగ్రత్త, నువ్వు మాట్లాడేది, ఇతను ఎప్పుడూ ఇదే విధంగా ఉంటాడు అని.
ఎవరో పేరు
ముదునూరి మురళీకృష్ణ రాజు
చెప్పండి.
ఈ విధంగా చేస్తాడని కల్లో కూడా ఊహించలేదు. మా డ్రైవరు లక్ష్మణ్ అనే అబ్బాయిని కేకేసి ముందు 2 రోజుల ముందు నువ్వు మీ వర్గం అంతా కూడా వైఎస్ఆర్సీపీకి చెయ్యాలి, మీరు తప్పనిసరిగా మీరు అందరూ కమిట్ అయ్యి నా మాట మీద నిలబడి మీరు అందరూ పనిచేయాలని, ఇదేం కర్మరా బాబు అని నేను ఆ నైట్ నుండి కూడా సతమతం అయ్యాను. ఈ విధంగా చేస్తాడని ఎప్పుడూ కూడా ఎన్నడూ మేము ఊహించి ఉండం. ఇదేం దారుణం అండి బాబు. పార్టీ రేపు ఎలక్షన్ అనగానా ఈ నిర్ణయం ఎవరన్నా హర్షిస్తారా అండి? ఎంత దారుణమైన నిర్ణయం ఏ ఒక్కడూ కూడా తీసుకోడని నేను సభాముఖంగా చెప్తున్నాను.
నియోజకవర్గం ధర్మవరం గ్రామం అండి మాది. నన్ను అప్పన్న బాబు అని పిలుస్తారండి. ఫస్ట్ నుంచి తెలుగుదేశం పెద్ద నాయకులందరూ కలిసి మన ఎత్తున ఒక బండ పెట్టారు. మొయ్యండి మీరు భరించండి అని అన్నారు. భరింతానే ఉన్నాం. తప్పండి, అతను మంచి మనిషి కాదండి, అతను విషం చింపుతాడు, విషపామండి అంటే ఎవరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోలేదండి. మా పెద్ద నాయకులు మా ప్రత్తిపాడు ప్రెసిడెంట్ గారు, మీరు మా మాట వినండి, కలుపుకెళ్ళండి కలుపుకెళ్ళండి అన్నాడండి. కలుపుకెళ్ళండి అంటే 4 రోజులు కూడా మాతో తిరిగి మా మనుషులు ఎవరో చూసుకుని ఆడు ముఖ్యంగా ఎవరికైతే మనకి వెనక లాగొచ్చు అన్న దృష్టిలోనే మన 4 రోజులు మాతో తిరిగాడు. అతను మన సునీల్ గారికి అమ్ముడైపోయి యనమల కృష్ణ గారు ఆయన గురువు గారండి. ఈ ముదునూరి మురళీ కృష్ణరాజు అన్నాడు. అప్పుడే ఇది మూడోసారి మమ్మల్ని బాగా మోసం చేయడం. పంచాయతీకి మోసం చేశాడు, మన అయిపోయిన ఎమ్మెల్యేకి మోసం చేశాడు. ఈవేళ మళ్ళీ ఎమ్మెల్యే గారికి శశిప్రభ గారిని ఓడించమని అతను పక్కన కంకణం కట్టుకుని ధర్మవరం మెజార్టీ రాదని అంటున్నాడండి. ధర్మవరం మెజార్టీ వస్తుందో రాదో మేము నిరూపిస్తాం. అండ్ చెవడాలు ఎక్కదిస్తాం. పై నాయకులు కూడా చెబుతున్నాం, ఇలాంటి దుష్టుణ్ణి పార్టీలో చేర్చుకోవద్దని మేము అందరూ సభాముఖంగా కోరుతున్నాం.
నేను శరవరం సర్పంచ్ని, ప్రత్తిపాడు మండలం పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. టీడీపీలోని పార్టీ వచ్చిన కాడి నుంచి ఇదే పార్టీలో ఉన్నాను నేను. ధర్మవరం ముదునూరు మురళీరాజు అన్న ఎత్తుని పార్టీలో చేసుకునేటప్పుడు మేము అందరం వ్యతిరేకించాం. అయినా సరే కానీ మమ్మల్ని పట్టించుకోకుండా నాయకులు పార్టీలో చేర్చుకున్నారు. చేర్చుకుంటే ఓన్లే మేడం గారికి పై మనకి ఓట్లు వేయంటారని చెప్పి ఆశలో మేము అందరం కూడా ఊరుకున్నాం. ఇవాళ 12వ తారీఖు రాత్రి ఈ మురళీరాజు గారు వైసీపీ వలుపుల సుబ్బారావు గారి దగ్గర, సునీల్ గారి దగ్గర కోటి రూపాయలు ఇచ్చుకుని మా మండలం అంతా కూడా పంచిపెట్టి మా ఊళ్ళో 4 లక్షల రూపాయలు మా ఊరు తెచ్చారు. కోతులు 4 లక్షలు తెచ్చారు, వాకిపిల్లి 2 లక్షలు తెచ్చారు, రొంపాలో 10 లక్షలు ఇచ్చారు. ఇలా ప్రతి ఊరు మండలం అంతా కూడా మురళీరాజు గారు పంపించి మేడమ్మ గారిని వరుపుల సత్యబాబు రాజా గారిని ఓడించాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. దానికి కారణం కూడా ఏంటంటే ఆవిడ ఓడిపోతే చంద్రబాబు నాయుడు వచ్చినా సరే ఆయనకి హింస చిత్తారని ఆశతో ఈ పని చేశాడు. కాబట్టి నాయకులందరూ కూడా, జిల్లా నాయకులు యనమల రామకృష్ణ గారు, అచ్చెన్నాయుడు గారు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ మేము కోరేది ఏంటంటే, పార్టీ వచ్చిన కానీ పార్టీలో ఉన్న వాళ్ళని గుర్తించకుండా నిన్న కాక మన వచ్చిన పార్టీలో చేసుకున్నారంటే ఏ కారణం చేత చేసుకున్నారో మాకు కూడా అర్థం అవ్వలేదు. ఆ మొన్న వచ్చిన వాడికి జిల్లా రాష్ట్ర స్థాయి పదవులు ఇచ్చేసేసి ఈ నియోజకవర్గంలో సత్యబాబు గారు వారించడం పంపించారా ఈ నాయకులందరూ? చెప్పండి. మేము ఎన్నాళ్ళు బట్టి కష్టపడ్డాం. రాజయ్య గారు ఆడిపోయినా సరే కానీ ఈ నియోజకవర్గం గురించి అలా పట్టుదలగా ఉండి మేము ఆయన కూడా ఉండి అందరూ కూడా కష్టపడి పార్టీలో ఉండి ఇంత చేస్తే మోసం చేసి మేడం గారు వారించిన ప్రయత్నం చేసిన మురళీరాజు గారిని వెంటనే సస్పెండ్ చేయకపోతే చాలా ఉద్రిక్తంగా మొత్తం నియోజకవర్గం అంతా కూడా ధర్నా చేయవలసి వస్తుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నామండి.
ఏదైతే ఈ మురళీకృష్ణరాజు ఉన్నాడో ఆ మురళీకృష్ణరాజుని నమ్మి ఆయన అమలాపురం ఇన్ఛార్జ్ కూడా ఇవ్వడం జరిగింది. అని దురుద్దేశంతో ఊసరవిల్లి మాదిరిగా రంగులు మారుతూ పార్టీని ఎన్నుపోటు పొడిచి వాడించి మరి తన ఉద్దేశం ఏంటో తెలియదు కానీ మరి ఏదైతే సునీల్ గారు ఉన్నారో సునీల్ గారి దగ్గర డబ్బులు తీసుకుంటే ప్రతి గ్రామం నుండి ప్రతి గ్రామానికి కూడా మరి సుబ్బారావు గారి దగ్గర కూడా డబ్బులు తీసుకుంటే ప్రతి గ్రామంలో కూడా 3 లక్షలు 4 లక్షలు పంచడం జరిగింది. మరి తన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ సత్యప్రభ గారు వాడిపోయినట్టయితే అతను ఏదో లీడర్ అవుతారనో మరి ఉద్దేశం ఏంటో తెలియదు, పార్టీని మోసం చేశాడు కాబట్టి ప్రతి గ్రామం నుండి కూడా ప్రతి సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు అందరూ కూడా మురళీరాజుని సస్పెండ్ కాదు డిస్మిస్ చేయాలని ముక్తకంఠంతో అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి అతన్ని డిస్మిస్ చేసినట్టయితే ఎప్పుడు కూడా పార్టీలో ఇలాంటి తప్పులు జరగవు. ఇది పార్టీకి చాలా మంచి ఇది కాబట్టి అతను డిస్మిస్ చేయాలి. ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా ఇది రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మన అధ్యక్షులు మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లాలని.